రాజేంద్ర ప్రసాద్ అవని దగ్గరికి వచ్చి అసలు ఈ డబ్బు మొత్తం ఇచ్చింది నువ్వేనని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పేస్తానమ్మా, ఏ గొడవ ఉండదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే లేదు మావయ్య, ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి కానీ ఇంట్లో ఉన్న వాళ్ళకి కానీ తెలియకూడదు, లేదంటే చాలా పెద్ద ప్రాబ్లమే అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో పల్లవి పక్క నుండి ఆ మాటలన్నీ వినేసి ఓహో ఇదంతా అవని అక్క గేమ్ ప్లాన్ అన్నమాట, ఇప్పుడు నాకు కరెక్ట్గా దొరికింది, ఇప్పుడు చూడు నేను ఎలా ఆడుకుంటాను ఈ అవని అక్కతో అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా అయితే తన రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం వాళ్ళ మావయ్యను వద్దు మావయ్య, ఆయన అసలు ఆ డబ్బులు కూడా తీసుకోవడానికి ముట్టుకోవడానికి ఇష్టపడరు అని చెప్పేసి అయితే వాళ్ళ మావయ్యను బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో భరత్ కొంత డబ్బును తీసుకొని ఇంట్లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వీడేంటి ఇలా తీసుకొని వచ్చేస్తున్నాడు, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే ఏం జరుగుతుంది, అసలు అసలుకే ముప్పు వస్తుంది కదా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో ఆ భరత్ మాత్రం డబ్బులు తీసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ కమల్ వాళ్ళు చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ పైనుండి కిందకి దిగుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న భరత్ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు దొరికిపోతానా ఏంటా వీళ్ళకి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ డబ్బుల్ని వెనక్కి పెట్టేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ అయితే ఏంటి బావా టెన్షన్గా కనిపిస్తున్నావు, పైగా ఎక్కడికో వెళ్ళి వచ్చినట్లుగా ఉన్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న భరత్ అయితే ఆ అవును ఒక ముఖ్యమైన ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళి వస్తున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కమల్ అయితే సరే నేను వెళ్తున్నాను బావా అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ తన కమల్ చెయ్యి భరత్ చెయ్యికి తగులుకొని డబ్బులు మొత్తం కింద పడిపోతూ ఉంటాయి. అవి చూసి అక్కడ ఉన్న భరత్ అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భరత్ రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు మాత్రం ఏంటి ఏటో శబ్దం వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ వెనక్కి తిరుగుతూ ఉంటారు. అక్కడ కింద పడి ఉన్న డబ్బును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి భరత్కి ఇంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పేసి అయితే అనుకుంటూ భరత్ వైపు అయితే చాలా కోపంగా రాజేంద్ర ప్రసాద్ చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న భరత్ మాత్రం ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలా అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు.